నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ని అవెనేమీ లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే నేను చెప్పే టిప్స్, కొలతలు కనుక మీరు ఫాలో అయితే మీరు కూడా పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి దీన్ని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి రెండు కప్పుల దాకా కూడా మైదా పిండి, అలానే ఒక అర టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అంత బటర్ని కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ లేకపోతే ఇదే ప్లేస్లో నెయ్యి కానీ లేదంటే నూనె కానీ కూడా వాడుకోవచ్చు. ఒకవేళ బటర్ తీసుకుంటే కనుక బటర్ ఇలా రూమ్ టెంపరేచర్లో మెత్తగా ఉండాలి. ముందు బటర్ అంతా కూడా పిండిలోకి కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని కనీసం ఐదు పది నిమిషాల పాటు చూపిస్తున్న విధంగా బాగా దీన్ని నీట్ చేసుకుంటే మన పఫ్లు చాలా బాగా వస్తాయి. ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఈ లోపు మనం లోపల స్టఫింగ్ కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకుని దాంట్లోకి కప్పు కన్నా కొంచెం ఎక్కువ అంటే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా కట్ చేసుకుని వేసుకుని అలానే పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఇవి దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. రెండు కప్పుల మైదా పిండికి ఎనిమిది పఫ్లు అవుతాయండి. కానీ ఈ ఉల్లిపాయలు మాత్రం నాలుగు పఫ్లకే సరిపోతాయి. నేను ఉల్లిపాయల్ని తక్కువ తీసుకోవడానికి కారణం మిగతా ఏవైతే నాలుగు పఫ్ పేస్ట్రీ షీట్స్ ఉంటాయో వాటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటానండి. అవి నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు యూజ్ అవుతాయి. ఈ ఉల్లిపాయల్ని ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ముప్పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఆ తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ అంత కారం, అర టీ స్పూన్ అంత ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇక్కడ నేను చిటికెడంత గరం మసాలా కూడా వేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. అలానే రెండు టేబుల్ స్పూన్లంత నూనెను వేసుకుని దీన్ని ఒక్క నిమిషం పాటు ఇలా కుక్ చేసుకుని ఇలా మెత్తగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ని కట్టేసుకుని ఇదంతా కూడా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకుని మరొక రెండు నిమిషాల పాటు నీట్ చేసుకుని దీన్ని ఈక్వల్గా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ ఎనిమిది బాల్స్ వరకు కూడా చేసుకున్నాను అండి ఈ సైజులోవి. ఇప్పుడు వీటి పైన పొడిపిండిని కానీ లేదంటే మూత కానీ పెట్టుకుని వీటిని పక్కకు పెట్టుకుని ఒక్కొక్కటిగా తీసుకుని కొద్ది కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ వీటిని వీలైనంత పల్చగా చపాతీలాగా చేసుకోవాలి.
ఈ విధంగా రెడీ చేసేసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా వీలైనంత పలుచగా రెడీ చేసుకోండి. అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి తీసుకుని అడుగున వేసేసుకుని దీనిపైన కొంచెం బటర్ని తీసుకుని రాసుకోవాలండి. ఒక టీ స్పూన్ అంత బటర్ అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా ఉండాలి బటర్. ఇంట్లో చేసుకున్న వెన్నైనా కూడా తీసుకోవచ్చండి. రెండు కనుక లేకపోతే ఒక గిన్నెలోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె, అలానే కొద్దిగా మైదాపిండి వేసుకుని సేమ్ ఈ బటర్ ఎలా అయితే థిక్గా ఉందో ఆ విధంగా వచ్చేలా కలుపుకుని దాన్ని కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ అప్లై చేసుకున్న తర్వాత పొడిపిండిని జల్లుకుని మళ్ళీ ఇంకొక చపాతీని పెట్టుకుని మళ్ళీ బటర్ని రాసుకుని మళ్ళీ పొడిపిండిని జల్లుకుని మళ్ళీ దానిపైన ఇంకొక చపాతీని వేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా బుక్ ఫోల్డ్లోకి చేసుకోవాలి. మధ్యలోకి దీన్ని మడత పెట్టుకుని మళ్ళీ ఇటువైపు ఉన్న దాన్ని ఆ చివరి వరకు కూడా వేసేసుకోండి. ఇదే విధంగా ఇటువైపువి కూడా అంతే, ఒకవైపు వరకు కూడా మధ్యలోకి వేసుకుని మళ్ళీ దాన్ని ఇటువైపుకి తిప్పేసుకోండి. ఇక్కడి నుంచి మనం చాలా జెంటిల్గా చేయాలండి. నొక్కుతున్నప్పుడు కానీ లేదంటే చపాతీ కర్రతో దీన్ని రోల్ చేస్తున్నప్పుడు కానీ చాలా జెంటిల్గా చేయాలి. గట్టిగా గనక ప్రెషర్ ఇచ్చేస్తే లోపల లేయర్స్ అన్నీ కూడా ఒకటిదానికి ఒకటి అతుక్కుపోయి మనకి పఫ్ లేయర్స్ లేయర్స్గా రాకుండా గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీనిపైన పొడిపిండిని జల్లుకుంటూ దీన్ని ఈ విధంగా చేసుకోవాలి అండి. దీని థిక్నెస్ మరీ సన్నంగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకుండా ఈ విధంగా ఉండాలి అన్నమాట. ఇలా ఉంటే మనకి పఫ్లు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు కార్నర్స్ అన్నిటిని కూడా కట్ చేసుకోండి. ఈ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏం వేస్ట్ అవ్వవండి, కంగారు పడవలసిన అవసరం లేదు. అటు ఇటు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోకి చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకుని ఆ తర్వాత ఆ చివరున్న ముక్క ఈ చివరున్న ముక్క అంటే అటువైపు కార్నరు ఇటువైపు కార్నర్ కూడా కట్ చేసుకున్న తర్వాత దీన్ని నాలుగు పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఒక కప్పు మైదా పిండికి నాలుగు అవుతాయండి. అదే రెండు తీసుకుంటే గనక ఇలా ఎనిమిది అవుతాయి. మరొక్కసారి చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎంత థిక్గా ఉండాలో ఈ విధంగా ఇంత లావుగా ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఆల్రెడీ కోడిగుడ్లని ఉడికించుకుని ఇలా సగం వరకు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కోడిగుడ్ల పైన కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా కారం, అలానే కొద్దిగా ఉప్పు కూడా చూపిస్తున్న విధంగా జల్లుకుని పక్కకు పెట్టుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పఫ్ పేస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కొద్దిగా చాలా తక్కువ ప్రెషర్ అప్లై చేస్తూ వీటిని కొద్దిగా ఇంకొంచెం వెడల్పుగా చేసుకుని దానిపైన కూర పెట్టేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్డును కూడా పెట్టుకుని అలానే ఒక బౌల్లోకి మైదా పిండి వాటర్ని కలుపుకుని ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకుని నాలుగు వైపులా కూడా ఇలా అప్లై చేసుకుని చూపిస్తున్న విధంగా ఆ కార్నర్ని పట్టుకొచ్చి ఇలా ఎగ్గ మీద పెట్టుకుని ఈ కార్నర్ని తీసుకెళ్ళి మనం ముందుగా పెట్టిన దాని మీద పెట్టండి. సేమ్ అదే విధంగా అటువైపు ఇటువైపు ఉన్నవి కూడా పెట్టుకుని ఇలా కార్నర్స్గా ఏవైతే వచ్చినాయో చూపిస్తున్న విధంగా ఇలా నొక్కుకోండి. ఆల్రెడీ మనం మైదా పిండి రాసాం కాబట్టి వెంటనే అతుక్కుపోతాయి. ఇలా అతికించుకోవడం వల్ల మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నప్పుడు ఇవి లోపల ఉన్న కర్రీ ఏదైతే ఉందో బయటికి రాకుండా ఉంటుంది. ఇలానే అన్నీ కూడా రెడీ చేసేసుకోండి. మిగతా నాలుగు పఫ్ పేస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని డీప్ ఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా కూడా నిలవాగుతాయి. ఇప్పుడు ఇవి వేగించుకోవడం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని అది గోరువెచ్చగా హీట్ అయిన తర్వాత పూర్తిగా సిమ్లోకి పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆయిల్లోకి వేసిన తర్వాత పైవి ములగకపోతే కనుక చూపిస్తున్న విధంగా కొద్దిగా ఆయిల్ పైన వేసుకోండి. దానివల్ల పైన డ్రై అయిపోకుండా ఉంటుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే అవెన్లో కూడా వీటిని బేక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవైపు పూర్తిగా ఫ్రై చేసిన తర్వాత తిప్పొద్దు, ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోండి. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలా సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీన్ని మళ్ళీ ముందులాగా తిప్పేసుకుని పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రెండో వైపుకు తిప్పుకుని అటు ఇటు కూడా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు వీటిని స్టైనర్ సహాయంతో నూనె రాకుండా తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, మనం బేకరీలో కొనుక్కునే పఫ్లు ఇంట్లోనే ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మనం సైడ్స్ని ఏవైతే కట్ చేసామో వాటిని కూడా ఇలా ఆయిల్లోకి వేసుకుని ఇవి కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. చూసారు కదండి, నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా నేను రిప్లై చేస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.